హలో నమస్తే, ఇన్ఫర్మేషన్ ఛానల్కి స్వాగతం. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రతి రైతుకు 11 అంకెల గుర్తింపు నెంబర్ను ఇవ్వనుంది. ఇది ఎందుకు అవసరం, ఎలా రిజిస్టర్ చేసుకోవాలి, ఈ కొత్త మార్పులు రైతులకు ఎలాంటి ప్రయోజనాలు కలిగిస్తాయి అనే విషయాలు ఈ వీడియోలో చూద్దాం. వ్యవసాయ రంగాన్ని డిజిటలైజ్ చేయాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఒక కొత్త చర్య చేపట్టింది. పీఎం కిసాన్ పథకం సహా ఇతర వ్యవసాయ పథకాల లబ్ధిదారులకు ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డు తప్పనిసరి చేసింది. ఈ కార్డు 11 అంకెల ప్రత్యేక ఐడితో ఉంటుంది. రైతుల ఆధార్ కార్డుతో దీనిని అనుసంధానం చేస్తారు. దీంతో రైతుల పేరు, గ్రామం, భూమి వివరాలు, పంటల సమాచారం, అప్పుల లెక్కలు అన్నీ ఒకే క్లిక్లో చూడవచ్చు. ఈ గుర్తింపు కార్డు వల్ల బ్యాంకు లోన్లు పొందడం కూడా సులభమవుతుంది. ఇకపైన పట్టా పాస్ పుస్తకాలు లాంటి పత్రాలు చూపించాల్సిన అవసరం ఉండదు. ఈ ఒక్క కార్డు చూపిస్తే సరిపోతుందంటున్నారు అధికారులు. ఈ ప్రక్రియ ఏప్రిల్ 22న ప్రారంభం కావాల్సి ఉండగా ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం వాయిదా పడింది. కొత్త తేదీలు త్వరలోనే ప్రకటించనున్నారు. రైతులు తమ ఆధార్ కార్డు, పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, మొబైల్ నెంబర్ సహా తమ మండలాల్లోని ఏఈఓలకు సమర్పించాలి. వారు ఆన్లైన్లో నమోదు చేసి 11 అంకెల ప్రత్యేక ఐడి ఇస్తారు. పీఎం కిసాన్ లబ్ధిదారులు కూడా తప్పకుండా ఈ రిజిస్ట్రేషన్ చేయాలి. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ వ్యవసాయ రంగంలో డిజిటల్ మార్పులకు దారితీస్తుందని అధికారులు చెబుతున్నారు. మీ FarmerRegistration కోసం మీ మండలాల్లోని ఏఈఓలను సంప్రదించండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వీడియోను లైక్ చేసి ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి.